Without forgiveness there is no foundation for Christian faith. క్షమాపణ అనే గుణము, క్షమాపణ అనే ఆ అలవాటు నీ నా జీవితంలో లేకపోతే కష్టం. నువ్వు అనవచ్చు, అన్నా స్పర్జన్ అన్న మా ఆయన గురించి నీకు తెలియదు అన్న, ఎటువంటి బాధలు, ఎటువంటి హింసలు, ఎటువంటి కష్టాలు నష్టాలు పెడుతున్నాడు నీ నీకు తెలియదన్న అనవచ్చు. నాకు తెలియకపోవచ్చు చెల్లెమ్మ, I may not know. ప్రియ తమ్ముడు నువ్వు అనవచ్చు, అన్న నన్ను ఏ రీతిగా ఏపుకొని తినేస్తుందో, ఎటువంటి మాటలు అంటుందో నీకు తెలియదు, ఏ రీతిగా నేను క్షమించాలి అని అనవచ్చు. ఒక్కసారి అందుకే మీతో ఫస్ట్ నేను కమిట్ చేయించాను, నువ్వు క్షమాపణకు అర్హు, మీ సంగతి నాకెందుకు కానీ నా సంగతి నేను చెప్తాను. నేను క్షమాపణకి నేను అర్హుడను కాదు, అయినా యేసు ప్రభువారు ప్రభువా నన్ను క్షమించు నాయన, ప్రభువా నీ రక్తం చేత నన్ను కడుగు నాయన, నా యొక్క క్షమాభిక్ష అనుగ్రహించు ప్రభువా అన్న వెంటనే ఆయన క్షమించిన దేవుడు. ప్రియతముడు, ప్రియ చెల్లెమ్మ, I want you to encourage to forgive somebody. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో నీ హృదయము గాయపడ్డదేమో, నీ హృదయములో బాధ ఉన్నదేమో, నీ జీవితంలో నిస్పృహ, నిరాశ, కృంగుదల, లేకపోతే కన్నీరు కారుస్తుందేమో. నువ్వు ఇంకా ఎందుకు నీకు ఆ బాధ, ఎందుకు నీకు ఇంకా ఆ కన్నీరు అనగా జాగ్రత్త వినాలి. ఎందుకు అనగా you are not releasing the person you are holding on. ఆ జరిగిన సంఘటన, నీ హృదయాన్ని గాయపరిచిన వ్యక్తి, నిన్ను అనరాని మాటలు, నీది తప్పు లేకున్నా కూడా నీ మీద నింద వేసిన ఆ వ్యక్తిని ఆ నువ్వు ఇంకా పట్టుకొని ఇంకా దాని గురించి ఆలోచిస్తున్నావు కాబట్టి నీ జీవితంలో శాంతి సమాధానం లేదు. ఫర్గివ్నెస్లో ఉన్న బిగ్గెస్ట్ మిరకల్ ఏంటో తెలుసా? నిన్ను బాధ పెట్టిన వ్యక్తి కొన్ని సంవత్సరాలుగా సాధిస్తున్నావు. నిన్ను బాధ పెట్టిన వ్యక్తి, నిన్ను నీ హృదయాన్ని గాయపెట్టిన వ్యక్తి, నీ మనసు నిద్ర లేకుండా లేదంటే కన్నీరు కారుస్తూ చేసిన వ్యక్తిని పట్టుకొని నువ్వు ఉన్నావు కాబట్టి ఇంకా నీ జీవితంలో శాంతి సమాధానం లేదు. Release that person. ఆ ఆ వ్యక్తిని విడిచిపెట్టి, ప్రభువా ఈ వ్యక్తిని సిలువ దగ్గర విడిచిపెడుతున్నాను, ఈ భర్తను, ఈ భార్యను, ఈ కుమారుణ్ణి, ఈ కుమార్తెను, ఈ సంఘ సభ్యుని, సంఘ సభ్యురాలను ప్రభువా నా హృదయాన్ని ఏ రీతిగా గాయపరిచారు, నా పరిస్థితి ఇప్పుడు ఎందు ఈ రీతిగా ఉన్నందుకు వీరు కారణము కాబట్టి ప్రభువా నేను నీ వాక్యం విన్నాను, వారు ఏమి చేయుచున్నారో వారికి తెలియదు కనుక క్షమించమని నువ్వే క్షమాపణను అడిగావు కాబట్టి ప్రభువా ఈరోజు నేను క్షమాభిక్ష, I want to extend forgiveness. I want to extend forgiveness to that person. ప్రభువా, I want to extend forgiveness to my husband. నా భర్తను క్షమించాలని, నా భార్యను క్షమించాలని నేను ఆశపడుతున్నాను ప్రభువా. నా స్నేహితుడును, స్నేహితురాలను, నాకు ఎంతో హాని చేసిన వారిని today I want to forgive. అటువంటి అనుభవంలోకి మనం రావాలి. అటువంటి ఆధ్యాత్మిక పరిపక్వతలోకి మనకు రావాలి. You know why there is no joy? You know why there is no happiness? You know why you are not able to sleep? ఎందుకు నీకు రాత్రులు నిద్ర రావటం లే? ఎందుకు నీ ముఖంలో ఆనందము సంతోషము లేదు అనగా you are carrying that burden. ఆ భారాన్ని మోస్తూ మోస్తూ ఇన్ని సంవత్సరాలు అలసిపోయావు. అందుకనే దేవుడు నన్ను పంపించాడు నీకు చెప్తానికి. ఏమనో తెలుసా? దేవుని వాక్యము సెలవిస్తుంది, భారము భారము మోసుకున్న
ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా,
Thank you తల్లి. ప్ర- ప్రయాసపడి భారము మోసుకున్న మీరు నేను చూసారు, I'm student of the Bible.
భారం మోసుకు సమస్త జనులారా, నా యొద్దకు రండి, విశ్రాంతి మీకు కలుగజేయుదును.
Bible చదివేటప్పుడు చాలా జాగ్రత్తగా చదవాలి. You have to read the Bible very carefully. భారము మోసుకున్న సమస్త జనులారా, మీరు నా యొద్దకు రండి, నేను అది చూసారా ఎంత గొప్ప. ఎవరన్నా అంటారా? నేనైతే అన్నాను, ఓపెన్ చెప్పేస్తున్నాను. I'm pastor, I'm teacher. కానీ ఎవరికన్నా బాధ ఉందంటే నేను అడుగుతానా? అమ్మ అమ్మ చెల్లెమ్మ ఎవరన్నా వచ్చి అన్న నా గురించి ప్రార్థన చేయండి బాధ ఉందంటే, అమ్మ నీ బాధ నాకు ఇయ్యి ఎవరన్నా అంటాం చూసారా? ఎవరన్నా నీ బాధ, డబ్బులుంటే డబ్బులు ఏంటి అంటారు కదా. ఏదన్నా దీవెనుంటే దీవెనండి. బాధ నా నీ బాధ నాతో పంచు పంచుకుంటాం వేరు, ఆ బాధను నాకు ఇయ్యమంటాం వేరు. ప్రభు వారు చెప్తున్న మాట, భారాన్ని మోసే దేవుడు, నీ భారమును తగ్గించే దేవుడు. నిన్ను ఎటువంటి ఎటువంటి పాపము చేసినా, నువ్వు దేవుని హృదయాన్ని ఎంత గాయపరిచినా నిన్ను క్షమించే దేవుడు. ఆయన క్షమించే దేవుడు. You need to understand He's a God who forgives.